కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం ప్రజారాజ్యం విజయ దినోత్సవం. మాజీ మంత్రి ఎ. ఇంద్రకరణ్ రెడ్డి సమన్వయకర్త పాల్గొనడం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పాలనకు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఈరోజు కరీంనగర్లోని డిసిసి కార్యాలయంలో ఇందిరా గార్డెన్స్ ప్రజా పాలన విజయోత్సవ వేడుకలను ప్రకటించింది.
మనం సిలిండర్ వస్తున్నటువంటి విషయం కూడా మనం గమనిస్తున్నాం. కానీ ఇది ఎక్కడ పోయినా కానీ ఏ ప్రచారం లేదు. మరి అదేవిధంగా కరెంటు రెండు వందల యూనిట్లు వరకు ఎవరికైతే లో దాని లోపల కరెంటు కాలుతుందో వాళ్ళకి బిల్లు కట్టే అవసరం లేదు. ఇవన్నీ అని ప్రతి ఒక్కరు దొరుకుతూ ఉన్నాయి. ఇది మిషన్ భగీరథ కింద మనకు ప్రతి ఇంటికి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రేషన్ బియ్యం మనకు వస్తూ ఉన్నాయి, పెన్షన్లు వస్తూ ఉన్నాయి, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. రేపు అదేవిధంగా విద్యుత్ శక్తి రైతులకు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా రైతుల ధాన్యం అంతా కూడా మన ప్రభుత్వం కొంటుంది. సన్న బియ్యం సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా ఏం చేస్తుంది, ఎవరు కూడా ఊహించలేదు. ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు నలభై కుంటాల వడ్లు వరిధాన్యం పండిస్తే దాదాపు ఐదు వందల రూపాయలు చొప్పున ఇరవై వేల రూపాయలు బోనస్ వస్తుందని చెప్పి మనం గ్రహించాలి. అందుకోసమే వేసంగిలో పోచంపాడు ప్రాజెక్టులో మేము అక్కడే ఉంటాం కాబట్టి నిండా నీళ్లున్నాయి, టెన్ నైన్టీ వన్ లేవల్ ఉన్నాయి కాబట్టి అన్ని ప్రాజెక్టులలో నిండా నీళ్లున్నాయి కాబట్టి సన్న వడ్లు మనం ఎక్కేసుకుంటే దీనికి బోనస్ వచ్చే దానికి మనకు అవకాశం ఎక్కువ ఉంటుంది. దాని డిమాండ్ కూడా, ఆ యొక్క బియ్యానికి డిమాండ్ కూడా బాగా మార్కెట్లో ఎక్కువ ఉంది కాబట్టి ఆ విధంగా మనకు మార్కెట్లో డిమాండ్ ఏది ఉన్నదో ఆ పంటలు పండిస్తేనే మనకు ఎక్కువ లాభం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనము ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. కరెంటు గురించి మనకు సమస్య లేదు. అదేవిధంగా రేపు రాబో రాబో రోజులలో రోడ్లన్నీ కూడా మనకు బీటీ ఎక్కడైతే వర్షాలకు చెడిపోయిందో వాటి రెన్యువల్ చేసే కార్యక్రమం కానీ, గ్రామాలలో సీసీ రోడ్లు ఎన్ఆర్ఈజీ ద్వారా చేసేదాన్ని కానీ, డ్రైనేజ్ కానీ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇన్ని వర్షాలు పడి ఇంత వరదలు వచ్చి ఎంతో నష్టం జరిగితే కూడా తెలంగాణ రాష్ట్రం మీద భారతీయ జనతా పార్టీ సేవ సాతి తల్లి ప్రేమ చూపించి నాలుగు వందల ముప్పై కోట్లు మాత్రమే ఇచ్చారు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదహారు వందల కోట్ల పైన ఇచ్చినారు.
మనం ఇవన్నీ గమనించాలి. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు తెలంగాణలో. మరి మీరు ఏం తీసుకొస్తారు తెలంగాణ కంటే? ఏమి లేదు. మరి మీరు వేరే ప్రాంతాలకు ఏ విధంగా అయితే మీరు సహాయం చేస్తున్నారో తెలంగాణకి ఏమైనా ఇచ్చారు? ఒక ప్రాజెక్టు, రైల్వే ప్రాజెక్ట్ వచ్చిందా? ఇంకేదైనా కార్యక్రమాలు మీరు ఏమైనా తీసుకున్నారా? ఎక్కడేం లేదు. అందుకొరకు ఈ యొక్క వాళ్ళు పేపర్కు మాట్లాడడం తప్ప, టీవీలలో మాట్లాడడం తప్ప, మనము విజయోత్సవాలు చేసుకుంటే ఏం ఘనకార్యం చేసిన విజయోత్సవాలు చేసుకుంటే చెప్పాను ఎగతాళి చేస్తా ఉన్నారు. మనం ఇన్ని ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినప్పుడు ప్రజలకు మనం చెప్పుకునే అవకాశం లేదా? అందుకొరకు మనము మేము చేసినటువంటి కార్యక్రమాలు ఈ సంవత్సరం లోపల ఇంకేదైనా లోటుపాట్లు ఉంటే ఇప్పుడు వేదిక మీద చాలా మంది మిత్రులు మాట్లాడినారు, అవన్నీ కూడా మేము నోటు చేసుకున్నటువంటి విషయాలు ఉన్నాయి. ఏది మనకు ప్రజల నుంచిగా మాకు ఇది కావాల్సిందో అని చెప్తున్నారో వాటి గురించి మనం ప్రయత్నం చేద్దాం. ఉంటే ఏ ప్రభుత్వమైనా నూటికి నూరు శాతం అనేది ఎవరు కూడా చేయలేరు. ఇక అపోజిషన్ అనేది సర్వసాధారణం ఎక్కడైనా కానీ నూరు పనులు చేసినా ఏదో ఒకటి వెళ్తుందని చెప్పి చెప్తా చెప్పడం జరుగుతుంది. అందుకొరకు మనం ఎక్కడ భయపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఒక యువకుడు, వారు ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు పనిచేసే శక్తి వారికి ఉంది. గ్రామ గ్రామానికి, మండల మండలానికి రేపు రాబో రోజుల్లో పార్టీని బలోపేతం చేసి ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ఇంకో ఆరు మంత్రులు ఖాళీ ఉంది, దాన్ని పూర్తి చేసుకొని పిసిసిని కూడా పునర్వ్యవస్థీకరించి గ్రామ స్థాయి నుంచి బూత్ కమిటీస్ కానీ గ్రామ స్థాయి కాంగ్రెస్ పార్టీ కమిటీలు ఇవన్నీ కూడా పటిష్టం చేసుకుంటూ మనం పోయినట్టయితే రేపు రాబో తరాలలో కాంగ్రెస్ బల బలోపేతం తయారైతే మనందరూ కూడా లాభం ఉంటుంది. ఎవరు కూడా అయ్యో ఇది ఏమైతుందో అని చెప్పి మనం ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. పని చేసుకుంటూ పోతేనే ప్రజల్లో మనకు గుర్తింపు ఉంటుంది. లేదు నాకు ఏమీ వస్తలేదు అని మనం వెనుక ఉంటే వెనుకనే ఉండిపోతాం. లేదు నేను ఎప్పటికి ప్రజలలో ఉంటాను, ఏదో ఒక కార్యక్రమం ముందేసుకొని పోతే ప్రజలు మనకి ఎప్పటికైనా గుర్తిస్తారు. అందుకొరకు ప్ర ప్రజలలో మన పేరు ఎప్పుడు నానుడు ఉండాలి. అయితేనే అరే పలానా వ్యక్తి కష్టాలు వచ్చిండు, ఆదుకున్నాడు, ఓ ఇబ్బంది పడితే హాస్పిటల్ దొరికిపోయిండు, ఒక పోలీస్ కేసు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చిండు. మరి భూమి ఇలా భూములది ధరణి విషయంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. దాని విషయంలో కూడా రెవెన్యూ సదస్సులు పెట్టి పెట్టి నలభై ఐదు రోజులు ఈ సదస్సులు పెట్టి రెవెన్యూలకు సంబంధించినటువంటి ధరణి ఉన్నటువంటి ఇష్యూస్ దాన్ని పూర్తి ప్రక్షాళన చేయాలని కూడా.
సంవత్సరం ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై రోజులు ఇంచుమించుగా జరుగుతున్న మన రేవంత్ అన్న గారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కనివిని ఎరగని రీతిలో అటు అభ్యుదయం కానీ, ఇటు సంక్షేమం కానీ, ఇటు అభివృద్ధి కానీ అన్ని విధాలలో ప్రతి ఒక్కరికి తూచ తప్పకుండా పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్న తరుణంలో కొంతమంది ఎవరో ఒకరు ఎదుగుపాటి వాళ్ళు అప్పుడప్పుడు అంటా ఉంటారు, వాళ్ళు ఎట్లాగో మెచ్చుకోరు. వాళ్ళు మెచ్చుకోరు కాబట్టి మన కార్యక్రమాన్ని మనం సంతోషంగా చేసినాం కాబట్టి సంవత్సరం మనం సక్సెస్ఫుల్గా అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపిస్తున్న కాంగ్రెస్ పార్టీకి చేతులు చేదోడు వాదోడుగా ఉన్నాం కాబట్టి ఈ విజయోత్సవాలు మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకా కొంచెం బాధలు ఉండొచ్చు, ప్రజలలో మంచి చైతన్యం వచ్చింది. ప్రజలలో అపనష్టమైన కాంగ్రెస్ పార్టీ ఆనాడు పదేళ్ళు చేయని పరిపాలన ఈ రోజు సంవత్సరంలో అన్ని విధంగా చేసి చూపిస్తుందని ఒక ఆలోచనకు ప్రజలు వచ్చేసారు. ఈ రోజు వ్యవసాయానికి దాదాపుగా యాభై నాలుగు వేల లక్షల డబ్బులు వాళ్ళకి ఏదో రకంగా చెల్లించడం జరిగింది. అత్యున్నత స్థాయిలో విద్యుత్ అయితేంది, విద్యకైతేంది, అదేవిధంగా వివిధ శాఖలలో వివిధ ఉద్యోగాలలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు కూడా సంవత్సర కాలంలో పూర్తి చేయడం జరిగింది. ఆరు గ్యారంటీ పథకాలతోటి మనం ముందుకు వచ్చిన దశలో అటు ఉచిత బస్సు అయితేంది, అదేవిధంగా రెండు వందల యూనిట్ల కాంగ్రెస్ పార్టీ చేపట్టిన విద్యుత్ అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు జరగబోయే ఇందిరమ్మ ఇళ్లకు మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టుకుంటూ ప్రజలలో ఖచ్చితంగా పని చేస్తాం, చేసి చూపిస్తామనే ఆలోచన తీసుకోవడం జరిగింది. ఇకపోతే చిన్న చిన్న మీకు మనకు సమస్యలు ఉండొచ్చు. పదేళ్ల నుంచి కష్టపడ్డ కార్యకర్తలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు, ఎంపీటీసీ ఎలక్షన్లు అయితేంది, జెడ్పీటీసీ ఎలక్షన్లు అయితేనేమి, అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లు, ముఖ్యంగా కార్పొరేషన్ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గురించి కష్టపడ్డ ఉన్నారు. వారు మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఆ సీటు మీకు ఇప్పించే విధానంలో మేము ఖచ్చితంగా తూత చెప్పకుండా పాటిస్తామని మీకు సమన్వయంగా మనవి చేసుకుంటున్నాం. ఇన్ని రోజులు కష్టపడ్డందుకు మీకు ఫలితం రేపు జరగబోయే ఎన్నికలలో మీకు ఒక ఉన్నత స్థాయిలో ఉంచి రేపు మీకు ఆర్థికంగా కానీ, పరోక్షంగా కానీ, ప్రత్యక్షంగా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మా వంతు కర్తవ్యం కూడా మీకు పూర్తి స్థాయిలో మీకు చేసి ఒక అధికారంలో కూర్చోబెట్టడానికి మా వంతు బాధ్యత మేము తీసుకుంటాం.
ప్రతిపక్ష పార్టీలు మనకు వేస్తున్నటువంటి దుమ్మెత్తిపోతున్నటువంటి దాన్ని ఓర్వలేక, భరించలేక, చూడలేక మాట్లాడుతున్నట్టు దాన్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా, మనమంతా కూడా చాలామంది గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి జర్నీ చేస్తూ ఉన్నాం. మా కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో వివిధ పదవులు అనుభవించిన వాళ్ళు, గతంలో కాంగ్రెస్ పార్టీ కంట్రిబ్యూషన్ ఉంది వాళ్ళందరిది కూడా. మరి మీరంతా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఒక శక్తిగా మీ అనుభవం, మీకున్నటువంటి మీ డివిజన్లలో ఉన్నటువంటి మీకున్నటువంటి మరి ప్రభు ప్రజలతో ఉన్నటువంటి సత్సంబాలు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక శక్తిగా మారాల్సిన అవసరం ఉంది. మీరంతా కూడా దయచేసి రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యక్రమంలో మీరే ముందుండి నడపాల్సిందిగా మీరంత మనమంతా కూడా. ఈరోజు ఒక గంగుల కమలాకర్ శాసనసభ్యుడిగా ఉన్నాడు. రూపాయి పనిచేస్తే తొంభై తొమ్మిది రూపాయలు తిన్నోడు ఇవాళ మన దగ్గర ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇలా రో బ్రిడ్జ్ పేరు మీద లైట్లు వేస్తే ఆరున్నర కోట్లు ఖర్చు పెడితే ఆరున్నర కోట్లు ఖర్చు పెట్టిన లైట్లు వెలగపోవడానికి కారణం మనం కాదు. ఆ రోజు ఆ టెండర్లు కనీసం దానికి మరి ఒక బాధ్యత భద్రత లేకుండా మరి పందికొక్కులాగా ఆ పైసలన్నీ తిని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికార అధికారంలోకి వచ్చిన తర్వాత కేబుల్ బ్రిడ్జ్ మీద లైట్లు ఎందుకు వెలుగుతలేవు, దానికి బాధ్యత మననిగా చూపిస్తా ఉన్నారు. మేం కాదు, మీ యొక్క అనాలోచిత విధానం, మీ యొక్క అవినీతి భాగోతం వల్ల ఇలా అక్కడ అట్లా అయ్యే పరిస్థితి ఉంది. ఇలా ఇందిరా చౌక్లో మరి అరవై డెబ్బై లక్షల రూపాయలు అయ్యాల్సిన పని రెండు కోట్ల రూపాయలు చేసి పందికొక్కులకు తిని దాన్ని ఇలా పనికి రాకుండా చేసినటువంటి ఘనత మీది. దాన్ని మన వైపు చూపిస్తా ఉన్నారు. వాటిని కూడా మనం తప్పకుండా ఖండించాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా అనుభవం ఉండి ఇవాళ కార్పొరేటర్లుగా గతంలో కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి మీరంతా కూడా ఇవాళ తప్పకుండా దయచేసి భాగస్వాములు కాండి. అందరం కలిసి కలిసికట్టుగా పనిచేద్దాం. మనకు ఎటువంటి ఎవరికి భేషజాలు అవసరం లేదు. మన లక్ష్యం ఒకటే, మనల్ని గత సంవత్సర కాలంగా మనం చేస్తున్నటువంటి పనిని కనిపించకుండా వారి అవినీతి భాగోతాన్ని పక్కకు పెట్టుకోవడానికి మన మీద నిందలు వేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మనం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. గత పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే గత ఐదు సంవత్సరాలుగా మంత్రిగా వెలుగ ఎంపీగా వెలుగబెట్టి ఇవాళ మంత్రిగా ఉండి నువ్వు కరీంనగర్ నియోజకవర్గానికి, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి రూపాయి నిధులు తీసుకురాను నువ్వు భారతీయ జనతా పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ మీద ఛార్జ్ షీట్ అని చెప్పి ఇలా ముందుకు వస్తా ఉన్నారు. ఇంకా నువ్వేం కావాలి? కరీంనగర్కు ఎంపీగా నువ్వు ప్రధానమంత్రి అయితే పనిచేస్తావా? నువ్వు మంత్రిగా కూడా కేంద్ర మంత్రిగా ఉండి పనిచేయలేను, ఇంకా నీకు ఏ పదవులు అయితే నువ్వు పనిచేస్తావు అని చెప్పి అడుగుతా ఉన్నావు. చాతగాని దద్దమ్మలు ఒకవైపు బీజేపీ వాళ్ళు ఉంటే అవినీతి కంపులో మునిగిపోయినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ మన మీద మాట్లాడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి సోదర సోదరి మల్లారా, మనమంతా కూడా కలిసి కట్టుగా ఈరోజు సంవత్సర కాలంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు పరుస్తూ మరి కడుపు కట్టుకొని ఇవాళ కష్టకాలంలో ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ కూడా, అప్పు మిగిల్చినప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ప్రజలను కడుపులో పెట్టుకొని నడిపిస్తున్న మన రేవంత్ రెడ్డి గారి సంక్షేమ పథకాలను ఒకవైపు ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈ దుర్మార్గులు చేసినటువంటి దమనకాండను తప్పకుండా ప్రజల వైపు తీసుకెళ్తూ ముందుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్దలు గౌరవనీయులు మన కరీంనగర్ నియోజకవర్గ కోఆర్డినేటరు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.